మనం చాలా కష్టపడి ఇష్టపడి తీసుకున్న వస్తువు ఏదైనా పాడైతే బాధ అనిపిస్తుంది కదా, నాకు కూడా అంతే. ఈ వాచ్ నేను 23లో తీసుకున్నా, టైటాన్ రాగా. 23,000 చేంజ్ ఏమో పడిందనమాట. తీసుకునేటప్పుడు నాకు చాలా బాగా నచ్చింది స్వరోస్కి స్టోన్స్ వల్ల. నాకు నార్మల్గానే టైటాన్ రాగా వాచెస్కి నేను పెద్ద ఫ్యాన్ అనమాట, నాకు చాలా ఇష్టం. టైమెక్స్లోవి కొన్ని, అలానే టైటాన్ రాగా వాచెస్ నా దగ్గర కలెక్షన్ ఉంటే అండ్ నాకు చాలా ఇష్టం అనమాట. తీసుకునేటప్పుడు ఈ వాచ్ కొంచెం ఎక్స్పెన్సివ్ కదా, తీసుకుందామా వద్దా అని చాలా రోజులు ఆలోచించిన తర్వాత తీసుకున్నా. మొన్న ఏదో ఫంక్షన్ కోసం అని చెప్పి పెట్టుకోవడానికి హడావిడి హడావిడిగా తీసా అనమాట. పెట్టుకుంటుంటే కింద పడింది. కింద పడడం ఆలస్యం, ఇలా బ్రేక్ అయిపోయింది అనమాట. అది ఊడడం కూడా రాడ్ వెల్డింగ్ దగ్గర అసలు అటాచ్ చేయడానికి కూడా అవ్వలేదు. నేను ఎక్కడైతే తీసుకున్నానో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు ఇది గంట సేపు వాళ్ళు డిస్కషన్స్ చెక్ చేసి మొత్తం అంతా చూసిన తర్వాత ఇది అవ్వదు, డైరెక్ట్ బ్రాండ్కే పంపించాలి, వాళ్ళే చేసి పంపించాలి అండ్ 1 to 2 months time పడుతుంది అని చెప్పారు. డైరెక్ట్ టైటాన్ దగ్గరికి వెళ్ళమన్నారు. టైటాన్ షోరూమ్కే వెళ్ళి మాట్లాడి ఇవ్వమని చెప్పారు. సరే అని చెప్పి ఇక్కడికి వస్తే వీళ్ళకి కూడా ఎంత రిపేర్ చేయడానికి అవుతుంది అంటే ఆ చుట్టూ ఉన్న ఫ్రేమ్ మొత్తం కొత్తది మార్చాలంట. అండ్ అది 4,000 to 5,000 మధ్యలో అవుతుంది అప్రాక్సిమేట్గా అని మాత్రమే చెప్పారు. రిటర్న్లో వస్తుంటే బయట ఆలియా భట్ ఉన్న వాచ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సరే చూద్దాం ఎంత ఉంటుందో అంటే స్టోర్లో అయితే అవైలబుల్ లేదు, ఆన్లైన్లో కూడా ఉంటుందేమో అని చూస్తే అన్అవైలబుల్ ఉంది. బట్ కాస్ట్ వచ్చేసి 20,000 చేంజ్ ఉంది. సో వాచ్ అయితే ఇంకా నేను రిపేర్ కోసం అని చెప్పి ఇచ్చేసాను. అది రావడానికి ఆల్మోస్ట్ 1 మంత్ పడుతుందని చెప్పారు. బట్ నేను రిక్వెస్ట్ చేశాను అనమాట నా బర్త్డే టైంకి ఇవ్వమని చెప్పి. సో వాచ్ ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత ఇది డిసెంబర్ 30th అనమాట. 30th మేము ఏఎంబి మాల్కి షాపింగ్కి వచ్చాము. ఎందుకు స్పెషల్ ఏంటి అని అంటే ఎవ్రీ ఇయర్ క్రిస్మస్ టైంలో మేము సీక్రెట్ శాంతా గేమ్ ఆడతామన్నమాట. అలానే ఈ ఇయర్ కూడా ఆడాము. నాకు వచ్చిన నేమ్ అలానే హనీకి కావ్యకి వచ్చింది కూడా నేనే కొనాలి కాబట్టి డుమ్ముగాడు కూడా ఈ ఇయర్ ఆడాడు, వాడికి కూడా ఒక నేమ్ వచ్చింది. సో మా 4 మెంబర్స్కి వచ్చిన నేమ్స్కి నేను గిఫ్ట్స్ తీసుకోవాలి కాబట్టి ఏఎంబి మాల్కి వచ్చాము. 2026లో నా రిజల్యూషన్ ఏంటో తెలుసా? ఒక్క వాచ్ కూడా కొనకూడదు అనేది ఈ 26లో నా రిజల్యూషన్ అనమాట. బట్ ఏంటి స్వాతి రిజల్యూషన్ అంటున్నావు, వాచ్ తీసుకొని అంటున్నావు, మళ్ళీ వాచ్ షాపింగ్ చేస్తున్నావు చూస్తున్నావు అని మీకు డౌట్ రావచ్చు. ఇది డిసెంబర్ 30th కాబట్టి నేను వాచెస్ చూస్తున్నాను. ఇయర్లో 2 టైమ్స్ వాచ్ తీసుకుంటాను నేను, ఒకటి నా బర్త్డేకి అండ్ ఇంకొకటి దసరా టైంకి. అలా నేను 3 ఇయర్స్ నుంచి తీసుకుంటున్నాను అనమాట. బట్ 25లో నేను వాచ్ తీసుకోలేదు, అందుకే డిసెంబర్ 30th నేను ఒక వాచ్ తీసుకుంటున్నా. సో that 26లో నా రిజల్యూషన్ మళ్ళీ మనకి మనసు దాని మీదే ఉండదన్నమాట, నేను తీసుకోలేదు తీసుకోలేదు అనేది లేకుండా. ఎందుకు వాచెస్ అంటే అంత ఇష్టం అనే వాళ్ళ కోసం, నాకు వాచెస్ అన్నా బ్రేస్లెట్స్ అన్నా ఫింగర్ రింగ్స్ అన్నా చాలా ఇష్టము. మిగిలిన ఏటిని జ్యువెలరీని కానీ నేను అంతగా ఇష్టపడను. ఓన్లీ వాచ్, ఫింగర్ రింగ్స్, బ్రేస్లెట్సే బాగా నచ్చుతాయి. But finger rings and bracelets అనేది నేను పద్దక కొనలేను, తీసుకోలేను. ఎందుకంటే గోల్డ్లో ఉంటాయి కాబట్టి అవి మనకి ఇలా వెళ్ళి అలా తెచ్చుకునే అంత బడ్జెట్లో రావు కదా, అందుకని. బట్ వాచెస్ అని అంటే నాకు వాచెస్ ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి చాలా ఇష్టము. అండ్ మ్యాచింగ్ ఉండేలాగా అయితే ఇంకా నచ్చుతాయి అన్నమాట. సో ఫాస్ట్ ట్రాక్లో కొన్ని ఆఫర్స్ ఉన్నాయి, లైక్ 10%, 15% అలా. న్యూ అరైవల్స్ మీద లేదు, పాత వాటి మీద. ఈ రెండు వాచెస్ ఫైనల్ చేశాను అనమాట, నాకు బాగా నచ్చినాయి. ఆ రెండులో కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నది డైల్ డిఫరెంట్గా ఉంది కదా, అది బాగా నచ్చింది. బట్ ఎందుకో తీసుకోలేదన్నమాట. రెండు ఫైనల్ చేసే కానీ రెండిట్లో ఒకటి కూడా తీసుకోలేదు. కన్ఫ్యూజన్ అనమాట. నాకు ఒకటి నచ్చుతుంది, కావ్యకు ఒకటి నచ్చుతుంది, హనీ ఒకటి చెప్తుంది. హనీకేమో ఈ వాచ్ బాగా నచ్చింది, బట్ ఇది చేతికి పెట్టుకుంటే ఏమో డైల్ చాలా పెద్దగా ఉంది. చేతికి చిన్నగా ఉన్న డైల్స్ నాకు క్యూట్గా అనిపిస్తాయి, అందుకే ఇంక ఈ వాచ్ కూడా తీసుకోలేదు. సో చూసాం కానీ ఇక్కడ ఏం తీసుకోలేదు. నెక్స్ట్ డే డిసెంబర్ 31న GSM మాల్లో టైమెక్స్లో ఒక వాచ్ తీసుకున్న, బ్లాక్ కలర్ది. అదైతే చాలా బాగుంది, అది నేను తర్వాత షేర్ చేస్తాను. సో హనీకి ఎవ్రీ ఇయర్ క్రిస్మస్ టైంలో బట్టలు తీసుకోవడం నాకు అలవాటు అనమాట. తనకి గిఫ్ట్ లాగా అనుకుంటాను నేను. దానికి ఒక రీజన్ ఉంది, అది న్యూ ఇయర్ రోజు జాన్ 1న వేసుకుంటుంది అని చెప్పి. నా చిన్నప్పుడు మా మమ్మీ అండ్ మా అక్క మేము కూడా జాన్ 1న కొత్త బట్టలు లేకపోతే చాలా అలిగేవాళ్ళం, చాలా బాధపడేవాళ్ళం, ఏడ్చేవాళ్ళం. ఇలా ఎంతమంది ఉన్నారో డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్ షేర్ చేయండి. చిన్నప్పుడు అంటే మనకి ఇంత కొత్త బట్టలు పద్దాక, ఇప్పుడంటే కొత్త బట్టలు ఏ రోజైనా సరే అలవాటైపోయింది, మనకు అది పెద్ద విషయమేం కాదు అన్నట్టు అయిపోయింది. కానీ అప్పట్లో జాన్ 1న కొత్త డ్రెస్ వేసుకోవడం అనేది ఒక లగ్జరీ అనమాట. మా మమ్మీ, మేమిద్దరం ఆడపిల్లలమే కాబట్టి నాకు అక్కకి ఎవ్రీ ఇయర్ జాన్ 1న కొత్త బట్టలు తీసుకునేది. అండ్ అవి వేసుకుని చూసుకుని మురిసిపోతే అదొక ఆనందం, అది అసలు చెప్పలేమన్నమాట. అది ఇప్పుడు పిల్లలకి అసలు తెలియదు, మనం ఇచ్చినా రాదు. వాళ్ళకి ఏంటంటే ఎప్పుడంటే అప్పుడు వీకెండ్స్ ఎవ్రీడే మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు కొత్త బట్టలు కొనేస్తున్నాం సందర్భం లేకుండా కాబట్టి బట్ వాల్యూ తెలియదు అనమాట. బట్ అప్పటి రోజుల్లో మనకి ఏ పండగకో పబ్బానికో ఒక్కరోజు కొత్త బట్టలు కొనిస్తే ఆ సంతోషం వేరేలా ఉండేది. అలా నేను కూడా హనీకి మా మమ్మీ ఎలా అయితే జాన్ 1న కొత్త బట్టలు తీసుకుంటుందో, చిన్నప్పటి నుంచి నేను కూడా హనీకి అలానే జాన్ 1న కొత్త బట్టలు తీసుకోవాలి అనేది నాకు ఒక అలవాట్లాగా అయిపోయింది. నేను తీసుకోకపోయినా హనీకి అయితే ఖచ్చితంగా తీసుకుంటా. సో ఏం కావాలి అని అంటే ఎప్పుడు వచ్చే డైలాగే హనీ దగ్గర నుంచి, నాకేం వద్దమ్మా అంటది. బట్ నాకు బాగా నచ్చుతుంది అనమాట. తన్ని ఏది అడగండి మీరు, నాకేం వద్దు నాకు ఉన్నాయి అని చెప్తుంది, కానీ నాకు ఇది కావాలని మాత్రం అడగదు. నన్ను అడగదు, కానీ శోభనాని కావ్యాని వీళ్ళనంటే బాగా వాళ్ళ ఫ్రెండ్స్ కదా ముగ్గురు, ఏదైనా కావాలంటే మనం ఇది తీసుకుందాం అది తీసుకుందాం అని చెప్పి బాగా మాట్లాడుతుంది. సో ఇంక అందుకనే హనీకి కొన్ని టీషర్ట్స్ అది కూడా నేనే సెలెక్ట్ చేస్తున్నాను అనమాట. అండ్ హనీతో పాటు కావ్యకి కూడా కుర్తీస్ చూస్తున్నా.
అసలు నేను కుర్తీస్ చూస్తున్నాను అంటే చాలు ఇంకా మొహం మాడిపోతుంది అనమాట. టీ షర్ట్స్ కావాలనింది, నేను వద్దు అని కుర్తీస్ చూస్తున్నా. నాకు కుర్తీస్ వద్దంటే వద్దని నాతో గొడవ పడింది. ఇంకా అందుకని ఏది తీసుకోలేదనమాట కావ్యకి. హనీకి మాత్రం టీ షర్ట్స్, కొన్ని ప్యాంట్స్ అవి తీసుకున్నాను. అండ్ నేను ఒక వాచ్ తీసుకున్నా. ఆ వాచ్ నేను తర్వాత షేర్ చేస్తాను. సో ఆ వాచ్కే మ్యాచింగ్ డ్రెస్ చూస్తున్నా అనమాట. జాన్ 1న బ్లాక్ డ్రెస్ వేసుకుందామని ముందు వీడియోలో షేర్ చేశా కదా అని నేను ఒక కార్డ్ సెట్ తీసుకున్నాను అనమాట. ఇది మా ఇంటికి దగ్గరలోనే షాప్, చాలా దగ్గర, జస్ట్ 5 minutes అనమాట. మేము మెయిన్ రోడ్లోనే ఉంటాం కాబట్టి మా ఇంటికి ఆల్మోస్ట్ అన్ని షాప్స్ దగ్గరలోనే ఉంటాయి అన్నమాట. అవి బట్టలు అవనివ్వండి, గ్రాసరీ అవనివ్వండి, అన్నీ దగ్గరలో ఉంటాయి. సో ఇంకా నేను ఒక బ్లాక్ డ్రెస్ చూస్తున్నా, చూస్తుంటే ఏది నచ్చట్లేదు. కాటన్లోనే ఉన్నాయి అన్నీ. నేను జార్జెట్లో అనుకున్నాను అనమాట. నాకు జార్జెట్ ఫ్యాబ్రిక్ అంటే చాలా ఇష్టము, బట్ జార్జెట్లో ఒక్కటి కూడా లేదు. ఇప్పుడు బయటకు వెళ్ళి షాపింగ్ చేసే అంత టైము, ఓపిక రెండూ లేవు. నా ఫేస్ చూస్తే అర్థమవుతుంది. ఏదో తీసుకోవాలి, మేమందరం బ్లాక్ అనుకున్నాం కాబట్టి ఇంకా ఆ రోజు బ్లాక్ తీసుకుంటున్నాను అనమాట. వాచ్ కోసం తీసుకుంటున్నాను, అందుకే ఓపిక తెచ్చుకుని మరీ షాపింగ్ చేస్తున్నా. సో ఇవేమీ నచ్చలేదు. ఓన్లీ అట్లా రోజ్ ఫ్లవర్ వచ్చింది కదా, ఆ కార్డ్ సెట్ ఒక్కటి చాలా బాగుందన్నమాట. మిగిలినవన్నీ కొన్ని నాకు ఎక్స్పెన్సివ్ అనిపించింది. ఇది సింగిల్ కుర్తీనే నా దగ్గర ఉన్నది, ఫ్లోరల్ది. అదేం కొత్త యూనిక్గా అనిపించలేదు, కానీ కాస్ట్ వచ్చేసి 2600 అంట. నాకు అది కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది, అంటే వర్త్ కాదేమో అనిపించింది. సో ఫ్రాక్ స్టైల్లో ఏమన్నా ఉన్నాయా జార్జెట్ ఫ్యాబ్రిక్లో అంటే ఇది చూపించారు. ఫ్రాక్ బాగుంది, కానీ ఇలా మల్టీ కలర్ ఫ్లోరల్ కలర్స్ వచ్చేసరికి అది కొంచెం ఆడ్గా అనిపించింది, నాకు నచ్చలేదన్నమాట. సో అందుకని పెట్టుకొని చూశాను, బట్ ఏది నచ్చలేదు. అండ్ ఇది మాత్రం నాకు నచ్చింది, కానీ ప్యాటర్న్ నచ్చింది, కానీ కాస్ట్ ఎక్కువ. 2600 ఓన్లీ ఫర్ టాప్ అంటే నాకు అది కొంచెం ఎక్కువ అనిపించింది, వర్క్ ఉంది. అండ్ ఈ ఫ్రాక్స్లో కూడా ఇవన్నీ యూనిక్గా ఏం లేవు, డిఫరెంట్గా. ఇంకా అందుకనే నేను ఆ కార్డ్ సెట్ ఒక్కటి తీసుకున్నాను అనమాట. సో అది మా జాన్ 1 షాపింగ్ అనమాట. వీడియో చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే పెండింగ్లో ఉన్న వీడియోస్ చాలా ఉన్నాయన్నమాట. సో వీడియో ఎండింగ్లో ఒక చిన్న క్లారిటీ ఏంటంటే, అర్థం చేసుకునే వాళ్ళ కోసం కాదు ఇది, అలా అని అర్థం చేసుకోని వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ కూడా కాదు. కొంతమంది మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు, అండ్ కొంతమంది ఏంటంటే ఈ వాచెస్కి ఇంత డబ్బులు ఖర్చు పెట్టడం అవసరమా, లేదా వీళ్ళకి డబ్బులు చాలా ఊరికే వచ్చేస్తున్నాయి, యూట్యూబ్లో డబ్బులు సంపాదించేస్తున్నారు, డబ్బులు ఎక్కువైనాయి అలా అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎవరికి డబ్బులు ఊరికే రావు, అండ్ ఎవరికి డబ్బులు కష్టపడకుండా ఊరికే అయితే వచ్చేవు అని నాకు తెలుసు, మీ అందరికీ తెలుసు. బట్ కానీ ఏంటంటే మన కోసం మనం కష్టపడి మనం ఏదైనా తీసుకోవాలి అంటే ఆలోచిస్తాము, కానీ అది ఎదుటి వాళ్ళకి మనం ఏదైనా తీసుకునే విషయంలో అయితే మాత్రం అస్సలు ఆలోచించము, చేస్తూనే ఉంటాము. అది పెద్ద డబ్బులు సేవింగ్స్ అనుకుంటాం, కానీ వెనక్కి తిరిగి చూసుకుంటూ మనకంటూ ఒక లైఫ్ కూడా ఉండాలి. మనకి మన కోసం మనం ఏదైనా సెల్ఫ్ గిఫ్ట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎవరో మనకు నచ్చింది ఎదుటోళ్ళు ఇవ్వాలనో, పక్కనోళ్ళు కొనిపెట్టాలనో మనం ఆధారపడ్డామనుకోండి, లైఫ్ లాంగ్ మనం సంతోషంగా ఉండలేము. ఎప్పుడు ఎవరో ఒకరి మీద ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. బట్ మనమే కష్టపడి మనం ఇష్టపడినవి కొనుక్కున్నామంటే ఆనందం ఎన్ని వేల కోట్లు ఇచ్చినా రాదు. ఆ సంతోషం మనం మనలోనే మనతోనే చూసుకోవాలి. సో అది నా ఒపీనియన్. అందుకే నాకు నచ్చినవి నేనే కష్టపడి ఇష్టపడి తీసుకుంటాను. సో మళ్ళీ రేపటి వీడియోతోటి కలుసుకుందాం. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.